హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజైతే మేము పవర్ టిల్లర్ తో పొడి దుక్కి చేస్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, దుక్కి చేయడానికి ముందుగా దుంపనారని అయితే తీస్తున్నాడు పక్కకి. ఎందుకంటే అవి రోడ్డు వేటకి చుట్టుకొని పోతాయి అనమాట. అందుకని పక్కకు తీస్తున్నాడు. ఒకసారి చూడండి, అలా ఉండడం వల్ల రోడ్డు వేడి కూడా చుట్టేసుకుంటుంది అనమాట గడ్డి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బండి పక్కన ఆపి గడ్డి మొత్తం తీసేద్దామని చెప్పాడు. సరే నువ్వు తీసుకో, నేను వీడియో తీసుకున్నాను చెప్పాను అనమాట మా మాయతోటి. చూస్తున్నారు కదా, ఒక రెండు రౌండ్లు తిరిగాడు. తిరిగితే గట్టిగా గడ్డి ఉండడం వల్ల బండి పక్కన పెట్టి గడ్డి తీస్తున్నాడు అనమాట. ఇదిగోండి చూడండి ఒకసారి బండిని అయితే చూడండి ఒకసారి ఎలా పెట్టాడో పక్కకి. ముందుకెళ్ళి గడ్డి తీస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, గడ్డి తీయడం అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. ఒకసారి చూడండి, స్టార్ట్ అయింది. ఇదిగోండి కదా ఫ్రెండ్స్, గేర్ మూమెంట్ అనమాట. ఇదిగో రెండో గేర్లో పెట్టి మోస్తున్నాడు మా మాయ అయితేను. ఇదిగో చూశారు కదా ఎలా తగ్గొడుతుందో గడ్డిని. ఇదిగోండి దుంపనారు మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ దుక్కి చేస్తున్నాడు అనమాట. మొక్కజొన్న మొక్కజొన్న వేసుకుందామని. ఇదిగోండి చూడండి ఎలా తెగొట్టేస్తుందో గడ్డి మొత్తం. కొద్దిగా తడిగా ఉండడం వల్ల తడిగా ఉండడం వల్ల తిరగట్లేదండి. ఇదిగోండి కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది. చూశారు కదా ఎలా తెగొట్టేస్తుంది అనమాట. గడ్డి మొత్తం తెగొట్టేస్తుంది. ఇవన్నీ ఒక రెండు తిరిగాము ఆల్రెడీ. గడ్డి ఎక్కువ ఉండిపోయిందంటే మొత్తం తీసేసి మళ్ళీ దుక్కి చేయాల్సి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మీరే ఒకసారి చూడండి. ఫాస్ట్గా దున్ను మాయా అంటే ఎందుకు కొద్దిగా తడిగా ఉంది కదా, శిల్ప అవుతుంది అంటున్నాడు అనమాట. అసలు చూడండి ఎలా నలిపిస్తుందో మొత్తం. చూడండి అక్కడ జారుతుంది కొద్దిగా మట్టి టైల్ కాడ అంటుకుపోతుంది. అసలు చూడండి ఇలా జారితే తిరగదండి. ఇదిగోండి చూడండి అసలు చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా దున్నుతున్నాడు అన్నది. చూడండి గడ్డి మొత్తం లాగేసి ఉంటుంది, చూస్తున్నారు కదా. ఒకసారి మీరే చూడండి ఎంతలా చూడండి ఫ్రెండ్స్ ఎలా దుంపనారను కోసిస్తుందో చూడండి. ముక్కలు ముక్కల కింద కోసిస్తుంది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, దున్నుతూనే ఉన్నాడు అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎలా దున్నుతున్నాడు మా మామ అయితేను. భలే వస్తుందండి ఇది మొత్తం దున్నితే. లాస్ట్లో పెడతాను చూడండి ఎలా ఉంటుంది అన్నది. ఇదిగోండి చాలా బాగా వస్తుందండి దుక్కి మాత్రం, పిల్లలతోటే కానీ భలే బాగా వస్తుంది. చూశారు కదా, అంటే రాళ్ళు గట్రా ఉంటాయి కదా అని షూ వేసుకుని తింటున్నాడు అనమాట. తెలివి మా మాయతోటి మామూలుగా ఉండదు మన ముచ్చట. ఏటి మాయ షూ వేసుకున్నావు అని అడిగితే, ఏ రాళ్ళు రప్పలు ఉన్నాయి కదా అవన్నీ తుల్లుతాయని వేసుకున్నాను అని చెప్పాడు అనమాట. చూడండి అది ఏంటంటే పసుపు దుబ్బండి, అది పసుపు దుబ్బు నేల ఉంచుతున్నాడు. ఎందుకు లేరా తవ్వుకున్న వల్ల మనకు ఉపయోగపడతాయి కదా అని చెప్పాడు అనమాట. పసుపు దుబ్బుని ఎందుకు దున్నట్లేదంటే తింటున్నాడు. ఇది నాలుగో గేరు వేసాడు.
చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా దున్నుంటే చెప్పండి. చూడండి ఎలా దున్నుతున్నాడు, ఒకసారి మీరే చూడండి. ఇదిగోండి పొగలు వచ్చేస్తుంది వేగంగా, అంతలా దిగిపోతుంది కిందకి. ఓ ఏదో పట్టుకుంది టైర్లు కదా. అదిగో చూసారా, కవర్ పట్టు చుట్టేసుకుంది రోటోవేటర్ కదా. అలా పట్టుకోవడం వల్ల రోటోవేటర్ తిరగడం ఆగిపోద్దండి. చూసారు కదా ఎంతలా కవర్ పట్టేసిందో. ఈ చిన్న చిన్న గడ్డి పర్లేదు కానీ ఆ పెద్ద పెద్ద కవర్లు ఎక్కువ గడ్డి పట్టడం వల్ల చూసారు కదా ఇలా తిరగడం ఆగిపోద్ది అనమాట. ఆపేసి మా మాయేమో గడ్డి తీస్తున్నాడు అనమాట. చూడండి బండి ఆన్లోనే ఉంది, కానీ గడ్డి తీద్దాం కదా అని ఆపాడు అనమాట బండి. చూసారు కదా, మన గడ్డి ఉంది కాబట్టి అలా గడ్డి పట్టేసి ఉంటుంది. గడ్డి లేని తర్వాత బాగానే ఉంటుంది. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా వరకు దున్నుతూనే ఉన్నాడు అండి మా మాయ అయితే. ఇదిగో రివర్స్ బండి చూడండి ఫ్రెండ్స్, బండి అయితే పక్కన ఆపేశాడు అనమాట.